హాయ్ హలో దోస్తం, అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి ఒక కారణం ఉంది. ఎందుకంటే అది <clears throat> నాకు వచ్చినటువంటి ఆలోచన ద్వారా ఈ వీడియో ఈరోజు చేయడం జరుగుతుంది. అదేంటంటే దోస్తం, ఇప్పుడు ఈ మంత్ నుంచి ముదరనున్న వేసవి ఎండలు, సో దీని గురించి చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా గ్రామాలలో, ఊర్లలో ఉండే వారి కోసమే. ఏంటంటే మనము ఈ లాస్ట్ మంత్ చూసాము వార్తలలో, అమెరికాలో అగ్గి మంటలు రాజేసుకుంది. అమెరికాలో కొంత భాగం చాలామంది నష్టపోయారు, చాలా జనాలు రోడ్డు పాలయ్యారు. ఎందుకంటే అక్కడ మంట వ్యాపించడం వల్ల వాళ్ళ యొక్క స్వగృహాలు, వాళ్ళు ఉండేటువంటి ప్రాంతాలు కూడా మొత్తం దగ్ధమయ్యాయని వార్తల్లో కూడా చూడడం జరిగింది. మన మానవులకి అలాంటి విపత్తు జరిగింది కాబట్టి మనకి దానివల్ల మనకి ఎంత నష్టం అనేది తెలిసిపోయింది. సో మనలాగే జీవాలు ఉన్నటువంటి మూగ జీ జీవాలు అడవిలో ఉంటున్నవి. మనకంటే వాటికి ఆధారం ఏముండదు జీవించడానికి. మనమంటే ఒక ప్రాంతము విధ్వంసమైందంటే మరొక ప్రాంతానికి వెళ్ళి మనకు నచ్చినట్టుగా మనము జీవించడానికి ప్రయత్నిస్తాం. కానీ అదే అడవిలోనైతే అడవి దగ్ధమైతే గనక వాటికి మేత దొరకదు, వాటికి నీడ ఉండదు మూగజీవులకి. ఓకేనా? సో అడవిలో మనము మంటలు పెట్టడం కానీ ఇలాంటివి చేయకూడదని నా ఆలోచన. ఎందుకంటే సమ్మరు ఈ ఒక్క చిన్న ప్లేస్లో మనం వేసామన్నా కానీ అది మంట ఆరకపోతే మాత్రం అది అడవినంతా విధ్వంసం చేసి మూగజీవుల యొక్క బ్రతుకులను చాలా చిన్నభిన్నంగా చేస్తుంది. అది నాకని కాదు, అందరికీ తెలుసు. ఎందుకంటే వాటికి మేత దొరకదు. అలాగే చెట్ల పైనటువంటి జీవిస్తున్న పక్షులు కోతులు, అలాగే చాలా రకమైనటువంటి మూగజీవులు అడవిలో ఉంటాయి. కాబట్టి అవి మనలాగా సుదూర ప్రాంతాలకు వెళ్ళి ఉండడానికి, అలాగే మన సిటీలో కానీ ఊర్లకు కానీ వచ్చి ఉండడానికి వాళ్ళకి వాటికి వీలుండదు. కాబట్టి వాటి గురించి అయినా మనము ఆలోచించాలి అని. మనమంటే వేరే ప్రాంతానికి వెళ్ళి ఎలాగో ఒక జాగాలో ఉంటాం, మనం జీవిస్తాం, మనకి ఎక్కడో ఒక ప్లేస్లో తిండి దొరుకుతుంది, మనం తయారు చే చేసుకోగలుగుతాం. సో అవి అలా చేసుకోలేవు కాబట్టి వాటికి ఇలాంటి విపత్తు రాకుండా పల్లెటూరు వాళ్ళు కానీ ఊళ్ళోళ్ళు ఇది కొంచెము అడవికి వెళ్ళినటువంటి ఎవరైనా ఎవరైనా కానీ అడవిలో మాత్రము అగ్గి మంటలు కనబడినా కానీ వాటిని చిన్నగా ఉన్నప్పుడే వాటిని ఆపేయడానికి ప్రయత్నించాలని నేను ఈ వీడియో ద్వారా మీకందరికీ చెప్తున్నాను దోస్తం. ఎందుకంటే వాటికి కూడా ప్రాణం ఉంది, అవి కూడా వాటికి కూడా హక్కు ఉంది జీవించడానికి భూమిపైన. ఓకే దోస్తం, నేను నేను ఒక ఆదివాసిని కాబట్టి నేను మా ఆదివాసులకు కూడా మా భాషలో చెప్పదలుచుకుంటున్నాను ఈ విషయం పైనే. అడవిలోని అగ్గి విధ్వంసాన్ని ఎలా సృష్టిస్తుంది, దాని ద్వారా నష్టాలు ఏమున్నవనేది మా ఆదివాసీ సమాజానికి కూడా ఈ వీడియో ద్వారా నేను చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. అలాగే అడవిలో కనుక అగ్గి విధ్వంసం చేసిన తర్వాత మూగజీవులు అలాగే నేల యొక్క సారాన్ని, సారవంత నేల, సారవంతమైన నేల అని అంటాం కదా, అందులో ఉన్నటువంటి సారాన్ని కూడా పూ పూర్తిగా బూడిది బూడిది పాలు చేస్తున్నది అగ్గి. సో అడవిలో ఉన్నటువంటి మట్టి కూడా తన యొక్క సారాన్ని కోల్పోతుంది. దాని ద్వారా కొన్ని ప్రాంతాలు కూడా వర్షానికి కొట్టుకుపోయే అవకాశం ఉంది. అదేంటంటే ఇప్పుడు మనము ఒక ప్లేస్లో మంట పెట్టి దాని తర్వాత బూడిదని కొంచెం వాటర్తో కూడా ఇలా వేసినా అది ఉత్తగా వెళ్ళిపోతుంది. కాబట్టి దానికి ఎలాంటి గట్టిగా ఉండడానికి దానిలోని ఏమంటారు పటుత్వం ఉండదు. కాలిపోయిన తర్వాత మొత్తము అది దేని దానికి కూలిపోతుంది. కాబట్టి ఇప్పుడు మనము ఆ మట్టి కూడా కాలిపోయినట్లయితే ఆ మట్టి గట్టిగా ఉండడానికి అవకాశం లేదు అక్కడ. సో అడవిలో గనక అలాంటి అగ్గి యొక్క విధ్వంసం ఇట్లా జరిగితే గనక మట్టి ఉండడానికి అక్కడ అవకాశం లేదు. సో మట్టి ఉంటేనే దానిపైన గడ్డి మొలుస్తుంది. గడ్డి మొలుస్తుంది అంటే మృగజీవులకు దాని ద్వారా ఆహారం దొరుకుతుంది కాబట్టి వాటికి కొంత ఉపశమనం దొరుకుతుంది. సో నేను ఇదే దీనిపైనే మా ఆదివాసులకు కూడా చెప్పదలుచుకుంటున్నాను. ఓకే దోస్తం, కేడతే సొన్వలిర్ దాదలిర్కును నావ ఉందియే కోరంజన్ బగ్గనే తడిమి వాటుమడు కేటదుగా భారతకే జీవరాశులకుంకు అవికుంకు చారో పుట్టువాకనే అంత ఆనే మన్లగిరే జాగా సెల్వక అంత కేడతే గనక కిచంగార అర్థకే అవు మావ వావుకునగ వాసి తినలే ప్రయత్నం కీంతంగా. భారతకే కేడతే అవకు చారో పుట్ట మంజే మహ్కే వాసికును మావ వావుకునక వాసికును మేసిదా అంత చారు తింజిదా అంత అవు మహ్కే వాయవైతకే కేడతే మరటు కిచంగర్ వాటువ ఆనే అవికుంకు బతలితకే చు బద్దో కిచంగర్ వాడతకే అవికన చుడుకే పాపలికో సెలతే పిట్టెంగో సెలతే కోవెంగో సంధి ప్రతుంది జీవరాసు పిసువల అవకాశం సెల్లే అత్ కిచంగర్ తర్సు ఆ మొత్తం బుడసెరన్ హుడియాంత మంజే అవికుంక ఆధారం బతయి మనవాకనే అంత. చూడాడు దోస్తో, ఇనికే ఇది ఎద్దిగాలు వాసరమంత మంజే మరటు కొంత మావ ఇది ఏసంగిత్ కొంత వాటాంతర్ కహి జనకు వాటురు. ఎది ఎద్దుగాలము బగన్ జాడి పుట్టో మావ కోంద మూరా మేలగిరే జా జాడి పుట్టో మంజే మరటు బగటలో ఉంది చారో తచ్చి సెలతే సా చా కుక్క వాడిసిరా అంతాడు మంజే అవకుని వాట అంతాడు. అదే కేడతా కేడతా జీవరాశుల కుంకు అవకు బగ పుట్టారు తడిమి కిచంగా నడతకే అవు బెగ్గ తిందను అవి కుంకు బగన్ పుట్ట మంజే అవు మావ నాకునేకే మావ వావుకునేకే వాసి తిన్నంకు చూడంత. ఆనే మరటు దివాళి వాంతెకే ఆనే మల్జాలి మీరికీసుకును అది కార్యక్రమం కింతడు మంజే ఆ తడిమిత వల్ల మాగిర పుట్టువాకనే దాంత జాలెంగిరే ఆనే మావంగు మూరంగాయి హెర్రెంగాయి గొర్రెంగాయి కేడతే సొత్తెగిరే అవి కొంగిరే చారు పుట్టువాకనే అంత మంజే మరటు కేడతే బగ్గనే కిచెంగర్ <clears throat> చుడూరే మంతకే ಅದು ఉంది జాగ మంతకి తాను జాకులే తాను మాపికి ఆపుసిలే ప్రయత్నం కియన అది డగ్గురు కిచెంగర్ వేసే వేసే డగ్గురు ఆతితಕ್ಕೆ మా తరసు ఆయో మరట ఆపుసు పరవడు మంజే ఆ చుట్రు మనకనే తాను జాకుసికును మూరికియాను ఆనే మరట బకెన సొన్నకే దిస్తకి తప్పు సెలతే తాను వల్ల చాలా ఇతక కూబు వెళ్ళే ఇది ప్రాబ్లం అంత తప్పు కేడతాన్ జీవరాశులు కుంకే మళ్ళా మాగ్గిరే చాని తప్పు. అదేలాసి బగన్ కిచింగర్ మా వావుకును కరుంగిరే కిచింగర్ వాట్వా భారతకే మా వావుకు నాగి వాట్వా పులలకు నాగి వాట్వా తాను కిచింగర్ వల్ల అది బొమ్మిత మత్త లఘు మొత్తం వేసి మారా అంత అది మరటు వావుకునా వాడుతదు కిచంగర్ వాడుతునకే అది వేత మట్టిగిరే గట్టిగా మన్ను తాను లఘు మన్ను అది ఎట్టియే ఏరు వాతకి ఎట్టి పాసి సొడియా అంత తప్పు. ఇక అది కిచంగర్ వాట్సుకుని మరటు కిచంగర్ వాటితే గిరిబత్తి ఉంది జాగ బెగతెర ఉంది జాగ పోసుకుని కుప్ప వాటని తప్పు. అస్కే కిచంగరు వాడితే బత్తి ఆయో సెలతే మొత్తం ఉంది సోయ్ నన్న కిచంగర్ వాట్ మొత్తం దూండి సీకతకే ಅದು మీవ వావుట్ట <clears throat> బొమిత లఘు ఇన్వలు మొత్తం సొడియా అంత మంజే ಅದು మా కైదే పంట గిర్రె వాయిలే వెళ్ళే వాయు మాడు తాన్లాసి వెళ్ళే అది మత్తు ఇది మత్తు పూరా ఇదికి వల్ల అంత. సో అచ్చరు కఠిన ఆయవాకని తెకి మరటు కిసింగర్ వాటువా తాంకుంది ప్రత్యేకించి జాగా ఏర్పాటు తీసుకును ఉచురు ఉచురు బచ్చోరు ఆతగిరి బతికే రోజు చురు గిరి కియవచ్చు సెలతే మొత్తం గిరి మొత్తం కాడింగ్ కచరా పెరుసుకుని ఉంది జాగా పోసుకును కిచింగర్ వాడితే బతే బతి వావట మొత్తము కిచింగర్ వాట వాకనే ప్రయత్నం కీకిటింజరే నావైదుంది ఆశ. మరటు ఇది ఎదిగాలం వాత తెక్కనే మరటు <clears throat> మూరాంగ్ కోందాంగ్ హెర్రెంకు చారత్లాసి కూప్ తిరియాంతాడు. అదే కేడతే కిచంగర్ వాడతకే అవు బెకెదాను బెకెన్ సోను అవికన చారు మొత్తం వేంత మంజే బెకెన్ సోను మహ్కే వావునకెన్ వాంత మావా మరటు బత్తలైతే వాట అంతటో పంట అదును తినలే కోసికింత బత్తలకీను అంతే కేడతే పుట్టువసంజి నహ్కనకెన్ వాంతాకి. సో ఇది తడిమిత వల్ల బచ్చోరు నష్టం అంతిన వల్ల గిరే మిరడ్ గిరి విచార కీసుకును కిచ్చంగర వాట వాకనే ఉండే నాలుగురికి వెహ్కిటు తాను వల్ల ఇది తలు నష్టం అంతని వాళ్ళగిరే వెహ్కిటింజరే నావ కోరంజన్ మంత ఇచ్చరే నావ సమాచార్ సమదిర్కున్ జై సేవ. మల్లుంది వీడియోతే మల్లుంది సమాచారతే మల్ల నన్ను మీ మునే వాంతన్ సమదిర్కున్ జై సేవ.